15 సంవత్సరాలైంది రాజకీయాల్లోకి వచ్చి, 10 సంవత్సరాలైంది ఒక పార్టీని స్థాపించి. ఓ 10 సంవత్సరాలు పార్టీని స్థాపించడం నుంచి మాట్లాడే మాటలు గెంత పొడుగు మాట్లాడతాడు. ఓ నేను అనుకుంటే ఏమైనా చేస్తానని చెప్పి విర్రవీగే తత్వం, నేను ఒక దైవాంశ సంభూతుడు అని చెప్పి ఆయనకి ఆయన భావించుకుంటూ ఉంటాడు. ఆయన అభిమానులు కూడా అదే భావిస్తూ ఉంటారు. ఓ జగన్ నువ్వెంత, నీ బతుకెంత జగన్ అని సినిమా డైలాగులు చెబుతూ ఉంటారు. చివరికి ఎన్నికలు సమీపించే కొద్దీ, మరో 4-5 రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి అనే టైం వచ్చే కొద్దీ ఆయన ఎంతో ఆయన బతుకెంతో జగన్ ముందు క్లియర్ కట్గా అర్థమై చివరికి ఒక్క దగ్గర ఎమ్మెల్యేగా గెలవడం కోసం, ఒక్క దగ్గర ఎమ్మెల్యేగా గెలవడం కోసం టాలీవుడ్లో ఉన్న సినిమా హీరోలు, బాలీవుడ్లో ఉన్న సినిమా హీరోలు, తమిళ్లో ఉన్న సినిమా హీరోలు, కర్ణాటకలో ఉన్నోళ్ళు, కేరళలో ఉన్నోళ్ళు, అందరితో వీడియోలు, ట్విట్టర్ పోస్టింగ్లు, ప్రపంచంలో ఆయన అభిమానించే వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ పిఠాపురంలో ఏమంటారు తిష్ట వేయించి, కమెడియన్లందరినీ తిష్ట వేయించి, సినిమా వాళ్ళందరినీ తిష్ట వేయించి, చిరంజీవి దగ్గర నుంచి, నాని దగ్గర నుంచి, ఇంకో రామ్ చరణ్ దగ్గర నుంచి, ఇంకొక దగ్గర నుంచి, తమిళనాడులో పుష్ప దగ్గర నుంచి, కర్ణాటకలో ఇంకొకరి దగ్గర నుంచి, బాలీవుడ్లో ఇంకో దగ్గర నుంచి, భోజ్పూర్లో ఇంకొకరి దగ్గర నుంచి వీడియోలు, పోస్టింగ్లు, గెలిపించండి అయ్యా అమ్మా గెలిపించండి. జగన్ స్థాయి ఏంటో అర్థమైంటుంది పవన్ కళ్యాణ్కి. ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం నానా కష్టాలు పడుతున్న 10 ఏళ్ళు ఈ పార్టీ పెట్టి ఎమ్మెల్యేగా గెలవడం కోసం, నాతో పాటు రాజకీయాల్లోకి వచ్చిన జగన్, నాకంటే జస్ట్ 3 ఏళ్ల ముందు కొత్తగా పార్టీ పెట్టిన జగన్, 151 మంది ఎమ్మెల్యేలు, ఏకంగా దేశ పార్లమెంట్లో 4వ అతిపెద్ద పార్టీ, ఆయన ముందు నేనెంత ఊపితే గాలికి పోతానని చెప్పి పవన్ కళ్యాణ్ క్లియర్గానే అర్థమైంటుంది, క్లియర్గానే అర్థమైంటుంది. ఏదో చంద్రబాబు 21 సీట్లు పడేస్తే ఆ 21 సీట్లలో సగం టీడీపీకి ఇచ్చి, మిగిలిన సగంలో సగం వైసీపీకి ఇచ్చి, ఒక్క చోట ఎమ్మెల్యేగా గెలవలేక మిమ్మల్ని అడుక్కుంటున్నా బాబు నన్ను గెలిపించండి, మిమ్మల్ని అర్థిస్తున్నా బాబు నన్ను గెలిపించండి, బాబు నన్ను గెలిపించండి, ఇదా పద్ధతి? ఈ విధంగా ఒక్క ఎమ్మెల్యేగా గెలవలేక స్థాయిల గురించి మాట్లాడతాడు. వీళ్ళ అభిమానులు స్థాయిల గురించి మాట్లాడతారు, వీళ్ళ అభిమానులు గింత పొడుగు మాట్లాడతారు. ఏనే అనుకుంటే ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం అందరి దగ్గర నుంచి వీడియోలు, పోస్టులు, ట్విట్టర్లోనూ, సోషల్ మీడియాలోనూ, యూట్యూబ్లోనూ పోస్టు చేయించుకునే స్థాయికి అక్కడి వరకు దిగజారిపోయారు చూడండి. అక్కడ ఒక్క ఎమ్మెల్యే గెలవలేక నానా కష్టాలు పడుతున్నారు చూడండి. ఇటువంటి వ్యక్తి జగన్తో కంపారిజన్ అంట, జగన్ స్థాయి గురించి మాట్లాడడం, కనీసం చూసే వాళ్ళు నవ్వుకుంటారని కూడా అనిపించకుండా మాట్లాడతారు చూడండి. దాన్ని మెచ్చుకోవాలబ్బా వీళ్ళైతే, వీళ్ళని దానికి మెచ్చుకోవాలి నిజంగా.